నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో మహిళలు రైతుల ఉత్పత్తిదారుల సంస్థ ప్రథమ వార్షిక సర్వసభ్య సమావేశం స్వప్న అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత సంవత్సరంలో జరిగిన వార్షిక నివేదికను ఆడిట్ రిపోర్ట్ క్లుప్తంగా వివరించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన నిధుల గురించి వివరించారు. 2024-25 వరకు జరిగిన వ్యాపార ప్రణాళిక వివరిస్తూ 350 నుంచి 700 వరకు సభ్యుల సభ్యత్వం 15 లక్షలు జమ చేసుకోవడం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి 15 లక్షల వరకు నిధులు మంజూరు కావడంతో వ్యాపారం పెంచుకుని చిన్న చిన్న సన్నకారు రైతులకు ఎంతో లాభకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అభివృద్ధి సంస్థ project manager Rajeshwar, Anil, Aditya, CRD సంస్థ కోఆర్డినేటర్ భాగ్యలక్ష్మి, ఎల్వి ప్రసాద్ నుండి అధికారులు, ఎఫ్పిసిఎల్, బీఓడి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక 10 లక్షలు కడతాం అని చెప్పేసి నువ్వు 10 లక్షలు కడితే తీసుకుంటారు, కానీ నీకు వచ్చే 2000 రూపాయలే బోనస్, వచ్చే 2000 రూపాయలే. అదేవిధంగా రేపు 750 మంది దాటిన తర్వాత ఏ ఒక్కరు కొత్తగా వచ్చినా వాళ్ళకి ఆ 2000 రూపాయలు మళ్ళీ బోనస్ రాదు. ఇది ఒకటి గమనించండి. దీన్ని బట్టి మనకి ఇప్పుడు లాంటి వాళ్ళు ఎవరైతే కొంతమంది నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో, దర్శన్ గారు ముఖ్యంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. అంటే ఇట్లా మనం ప్రతిదీ కూడా చేసే వాళ్ళు ఇలాంటి మన రైతులు ముందుకొచ్చి మీ యొక్క మీ పరివారంలో వాళ్ళందరినీ కూడా మహిళలందరినీ కూడా సంఘాలు చేర్పిస్తే ఇది ఆటోమేటిక్గా మనం ఇంకా మనం డెవలప్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ సంవత్సరం ఖచ్చితంగా మనం ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకుంటాం. కొనుగోలు కేంద్రాలు ఏ విధంగా చేయాలా, ఎలాంటి ఇది లేకుండా కాకుండా నాణ్యతగా ఉండేటువంటి వస్తువులు ఉంటామా? టమాటా మంచిగా తీసి పాడేస్తాం, వంకాయ మంచిగా తీసేస్తాం, మంచిగా తీసుకుంటాం. అదేవిధంగా మన దగ్గర వస్తువులు కొనేవాడు కూడా వాడు ఏమంటే వాళ్ళు 100కి 2 కిలోల వరకు ఆ విధంగా ఇచ్చేస్తారు. 100కి 2 కిలోల వరకు అలాంటివి ఏమైనా ఉంటే ఏం కాదు, 100కి 2 కిలోల వరకు అంటే దాన్ని కూడా పరీక్ష చేసే పద్ధతి మీ కళ్ళ ముందరనే పరీక్ష చేయించి మీ ద్వారా పరీక్ష చేయించి ఆ విధంగా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి టెక్నిక్స్ ఏవైతున్నాయో, దానికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతున్నాయో అవన్నీ కూడా తెప్పిస్తాం. అవన్నీ తెప్పించిన తర్వాత మనకి ఇది అవుతుంది. సో దీన్ని అన్ని మనం చేయడానికి వీలవుతుంది.
60. 2024-25 ఆర్థిక సంవత్సరమునకు కార్యక్రమాలు మరియు బడ్జెట్ ప్రణాళిక. ఆఫీస్ నిర్వహణ ఖర్చులు: కార్యాలయ అద్దె 48,000, విద్యుత్ బిల్లు 6,000, టెలిఫోన్ బిల్లు 3,600, CEO జీతం 33 లక్షలు, అకౌంటెంట్ 1,20,000, కార్యాలయ సహాయకులు 12,000, ఎఫ్పిసి బోర్డు సిబ్బంది.